ఇక గుడ్డు.
ఇది తొక్క ఉంది ఇక్కడ. ఎలా?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని కర్రీ చేస్తున్నానండి. ఇదిగోండి పచ్చిరొయ్యలు, జీడిపప్పు, కోడిగుడ్లు. ఓకేనండి, మంచి సూపర్ కాంబినేషన్ అనమాట. చక్కగా చేస్తానండి. ఈ కూర మా అమ్మ చేసేది అనమాట ఎక్కువగాను. ఇప్పుడు ఈ కూర చేసి మా పెద్దమ్మాయి వాళ్ళకి పంపిస్తున్నాను. ఓకేనండి, అందు గురించి కర్రీ ప్రిపేర్ చేస్తాను అనమాట. కేజీ రొయ్యలండి ఇవి. ఈ కేజీ రొయ్యలు మొత్తం పైన పెంకు తీసేయగా ఇదిగోండి ఎన్ని ఉంటాయండి ఇవి?
450 గ్రాములు.
450 గ్రాములు వచ్చినాయి అంటండి. ఇదిగోండి, టూత్ పిక్ తోటి ఇలా తీసేస్తే పైన పేగు ఉంటుంది కదా, ఇది వచ్చేస్తుంది అనమాట. మేము పచ్చడికి కూడా ఎన్ని కేజీలు తీసుకున్నా కూడా నేను ఈ విధంగా చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా తీసేసుకోవాలన్నమాట. ఒక్కొక్క దానికి ఉండదండి, ఇలా పైన పెంకు తీసినప్పుడే ఇది వచ్చేస్తుంది అనమాట. కొన్నిటికి ఉండదు, కానీ అన్నీ చూసుకోవాలి మనం. అన్నీ చూసి జాగ్రత్తగా తీయాలన్నమాట. ఇదిగోండి, దీనికి లేదు. ఇదిగో అన్నీ ఇదే విధంగా చేసేసుకుందామండి. చేసేసిన తర్వాత చక్కగా జీడిపప్పు గుడ్లు వేసి కర్రీ చేస్తానన్నమాట. ఏ విధంగా చేస్తాననేది చూద్దరుగానే. ఇదిగోండి, పచ్చిరొయ్యలు శుభ్రంగా క్లీన్ చేసేసానండి. ఓకేనా, ఈ పక్కన పెట్టేసుకుని ఇదిగోండి అన్నీ ప్రిపేర్ చేసేసాను. ఇదిగోండి, ఒక 5 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేయాలన్నమాట. అలాగే 5-6 పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు పెద్ద కారం లేవులేండి, అందుకని కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇలా చీల్ చేయాలన్నమాట. ఇదిగోండి, ఎగ్స్ అయితే 8 ఎగ్స్ అండి. ఇలా బాయిల్ చేశాను. బాయిల్ చేసి పైన పెంకు తీసేసాను అనమాట. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 1 కప్పు జీడిపప్పు. జీడిపప్పు బద్ద ముక్క కూడా ఉన్నదండి ఇందులోనే, ఇది తీసుకున్నాను అనమాట. అలాగే సరిపడినంత చింతపండు. ఈ చింతపండు ఒక 50 గ్రాములు ఉంటుందిలేండి. ఇది అంతా మనం పిసికి పోసినప్పుడు లాస్ట్కి ఎలాగో కొంచెం మిగిలిపోతుంది, అందు గురించి 50 గ్రాములు తీసుకున్నాను.
ఈ చింతపండులో కొంచెం నీళ్ళు వేసి ఒకసారి కడిగేయాలండి. కడిగేసి ఇలా నీళ్ళు పోసేసి నానబెట్టుకుంటే మనకి కూర రెడీ అయ్యేటప్పటికి చింతపండు కూడా నానుతుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ ఎగ్స్ వేపడం కోసం కళాయి పెట్టాను. ఇవి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వెదర్ బాగుంది కదండి, ఇటువంటి కూరలు వండుకుని తినాలనిపిస్తుంది అనమాట.
బ్రహ్మాండంగా ఉంది.
అందుకనే
వర్షం వస్తూనే ఉంది, గాలి వేస్తుంది, చల్ల గాలి, వర్షం.
ఫస్ట్ ఈ ఆయిల్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తానండి. ఎగ్స్ బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. అసలు ముక్క కూడా విడిపోకోకుండా, ఈ కళాయికి అంటుకోకుండా మంచిగా ఫ్రై అవుతాయి పసుపు వేసుకుంటే. ఇదిగోండి ఆయిల్ వేడయింది. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. ఇక్కడ పెట్టేసుకున్నాము. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడానికి ఇదిగోండి ఇంకో కళాయి పెట్టాను. ఇంకా కొంచెం వేడి ఉంటుంది కదా ఈ ఐరన్ కళాయికి, ఇంకా కొంచెం చక్కగా వేగుతూ ఉంటాయి అన్నమాట. అందుకని కొంచెం ముందే దించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి కళాయి వేడైంది. ఆయిల్ వేసుకుందాము. ఒక 4-5 గరిటెలు ఆయిల్ వేస్తున్నానండి. కూర కొంచెం ఎక్కువ మోతాదులో చేస్తున్నాను కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే వేసాను. పైగా నాన్ వెజ్ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది.
ఇదిగోండి ఆయిల్ వేడైంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి బాగా వేగించాలండి. ఉల్లిపాయలు ఇంకా చిన్నగా కట్ చేస్తే తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఈ టైప్ కూరలకి చిన్నగా కట్ చేయాలి. ఎండ వస్తుందండి, ఇప్పటి వరకు వర్షం పడింది, ఇప్పుడు ఎండ వస్తుంది.
ఈ ఎండ నమ్మడానికి లేదు.
నమ్మడానికి వీల్లేదా?
ఈ టెంపరీ వస్తుంది ఎండ ఇప్పుడు.
మూత పెట్టేసి ఫ్లేమ్ మాత్రం తగ్గించి పెట్టుకోవాలండి, తొందరగా మాడిపోతుంది. నిదానంగా వేగించాలన్నమాట. ఉల్లిపాయలు వేగినాయి అంటే ఇంకా కర్రీ అయిపోయినట్టే. ఈ లోపల మనం ఇదిగోండి కప్పు జీడిపప్పు తీసుకున్నాను కదా, ఇందులో వేసేసి ఇదిగోండి నీళ్ళు పోసి నానబెట్టామనుకోండి చక్కగా నానుతుంది అనమాట. కూర ఉడికే లోపల అంటే ఉల్లిపాయలు వేగే లోపల జీడిపప్పు నానుతుంది. ఇలా ఎందుకు నానబెడుతున్నానంటే వేగిస్తే బాగుంటుంది కదా అని అనుకోవచ్చు మీరు. వేగించడం కంటే ఇలా జీడిపప్పు నానబెడితే మనకి పచ్చి జీడిపప్పు అంటే పచ్చికాయల నుంచి అప్పటికప్పుడు తీసిన జీడిపప్పు లాగా ఉంటుంది అనమాట. ఇది కూరలో వేగానే చక్కగా జీడిపప్పు మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే పప్పు పప్పులాగే ఉంటుంది కానీ తినేటప్పుడు మెత్తగా ఉంటుంది అనమాట. ఓకేనండి, అందుకని నీళ్ళలో వేసి నానబెట్టాను. మనకు ఉల్లిపాయలు వేగే లోపల నానితే సరిపోతుంది. తర్వాత మనం కూరలో వేసిన తర్వాత ఉడుకుతుంది కాబట్టి అది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇదిగోండి సాల్ట్ వేసానంటే 2 స్పూన్లు, అది స్కిప్ అయింది. మా వారు వీడియో ఆన్ చేయకోకుండా తీసేసారు, అందుకని ఇప్పటివరకు ఇద్దరం దెబ్బలాడుకున్నాం. ఇదిగోండి సాల్ట్ వేసిన తర్వాత ఈ విధంగా కలిపేయాలి. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. 1 స్పూన్ పసుపు వేసాను. ఇదిగోండి 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదా, ఇదిగోండి పచ్చిరొయ్యలు వేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలండి. ఫ్లేమ్ బాగా తగ్గించాలి. ఇప్పుడు పచ్చిరొయ్యల్లో నుంచి వాటర్ అనేది వదులుతుంది అనమాట. వాటర్ అంతా వచ్చి అదంతా ఇంకిపోయే వరకు ఉడికించాలి. చాలామంది ఈ విధంగా డైరెక్ట్గా వేయరండి. ఫస్ట్ రొయ్యల్ని పసుపు ఉప్పు వేసి బాయిల్ చేస్తారనమాట. బాయిల్ చేసిన తర్వాత వండుతారు. అలా కాకుండా నేను ఎప్పుడు కూడా ఇలాగే డైరెక్ట్గానే వండుతాను, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలా చేసామనుకోండి రొయ్యల ఫ్లేవర్ అనేది ఉండదు. ఇలా చేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. వెదర్కి తగినట్టుగా కూర ఈరోజు
చక్కని కూర వండుతున్నావా?
బాగుంటుంది.
బంగారు తల్లి పుణ్యం, నేను కూడా తింటాను.
చూసారా ఉల్లిపాయలు అసలు ఎంత మెత్తగా అయిపోయినాయో చూడండి, అసలు కనిపించట్లేదు ఉల్లిపాయలు. చక్కగా గ్రైండ్ చేసేసినట్టుగా ఉంది కదా గ్రేవీగానా.
గ్రైండ్ చేసినట్టే ఉంది.
అందుకే ఇంత చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా ఉడకాలండి, అంటే ఇంకా కొంచెం వాటర్ ఉన్నది కదా, వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఎగిరిపోయినాయి కదా నీళ్ళు. ఇప్పుడు కారం వేద్దామండి. ఏమండి వీడియో ఆన్లో ఉందా? ఇందాక సాల్ట్ వేసినప్పుడు అలాగే ఆన్ చేయలేదు మీరు. ఇదిగోండి 2 స్పూన్లు కారం వేసానండి. ఇప్పుడు ఫ్లేవర్ చూస్తారు ఎంత బాగా వస్తుందో.
ఇంకా మసాలా వేస్తాడు, ఇంకా బాగా వస్తుంది.
మసాలా వేయనండి,
మసాలా ఏవా?
మసాలా వేయకోకుండా చింతపండు పులుపు వేసి చేయమంది బంగారు తల్లి, న్యాచురల్గా చేయమంది.
అలాగే నేచురల్ నుంచి
ఇలా కారం వేసిన తర్వాత బాగా కలిపేసి ఒక్క నిమిషం పాటు ఇలా వదిలేసామంటే కారం కూడా స్మెల్ లేకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి, చాలా వరకు నానిపోయింది జీడిపప్పు. ఇదిగోండి, జీడిపప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ తీసేసి జీడిపప్పు కూరలో వేసేయాలి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేద్దామండి. గ్లాసు నీళ్ళు సరిపోతాయండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిరొయ్యలు ఈ ఉల్లిపాయలు బాగా ఉడికిపోయినాయి కదా. ఇంకా కొద్దిసేపు ఇలా ఉడికితే సరిపోతుంది. ఇంకా చింతపండు పులుపేస్తాం కాబట్టి ఈ నీళ్ళు సరిపోతాయి అన్నమాట. ఇదిగోండి, ఒక 2 మినిట్స్ పాటు ఇదే ఫ్లేమ్ మీద ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేయాలి. ఇది హై ఫ్లేమ్ పెట్టేసి ఉడికించామనుకోండి కూర టేస్ట్ రాదు. సిమ్ల మీద నిదానంగా ఉడికితేనే ఈ కూరలు బాగుంటాయి అన్నమాట. ఓకే అండి, ఊర్లో ఎక్కువగా ఈ టైప్ కూరలే చేసుకుంటామండి, అందుకని బాగా అలవాటు అనమాట. చింతపండు గుజ్జు తీసేసుకుని ఉంచుకుంటే కూర ఉడికే లోపల కొంచెం ఎగరగానే వేసేయచ్చు. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే చాలా తక్కువ టైంలో అయిపోతుంది అనమాట కర్రీ. అసలు ఇందులో మసాలాలు కానీ ఏమీ వేయట్లేదండి, న్యాచురల్ కర్రీ అనమాట. ఓకే, మా అమ్మాయికి ఎలా ఇష్టమో అలాగే చేస్తున్నాను. ఇంకా మీరు కావాలంటే మసాలాలు కూడా వేసుకోవచ్చు. మసాలా వేసుకుంటే ఏమవుతుందంటే న్యాచురల్ టేస్ట్ పోతుంది. అందు గురించి మసాలా వేయను నేను. చక్కగా చింతపండు పులుపు వేసి చేసుకుంటే లాస్ట్ కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి వేసుకుంటే సరిపోద్దండి. అది కూడా వేయకోకుండా చేసేవారు ఇదివరకు. ఫ్లేమ్ తగ్గించేసాను బాగా. మంచి కలర్ఫుల్గా ఉంది. అసలు సౌండ్ లేకోకుండా ఉడికిపోతుంది కూర.
గాలి నా వైపుకే వస్తుంది. మొత్తం కూర అంతా స్మెల్ అంతా నేనే పీలుస్తున్నాను.
పీల్చేయి. ఒకసారి ఈ సైడ్ కూడా వేస్తుంది, అప్పుడు నేను పీలుస్తాను.
<laughs> ఎందుకంటే కూర ఎగిరిపోయింది. ఇప్పుడు చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. రొయ్యలు ఎంత బాగుందో చూసారు కూర. జీడిపప్పు పచ్చి రొయ్యలు.
అదేనండి.
ఇప్పుడు మొత్తం కంప్లీట్గా ఫ్లేమ్ తగ్గించేయాలండి. జస్ట్ కొంచెం వేడి ఉండాలంతే. ఆ వేడికే మంచిగా ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉడికించాలి. ఇదిగోండి ఇప్పుడు ఎగ్స్ వేసేస్తున్నానండి.
ఒక్క నిమిషం.
ఇదిగోండి ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. అలాగే 2 రెమ్మలు కరివేపాకు. వీటికి ఫ్లేవరే సరిపోతుందండి. మసాలాలు అసలు ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. అసలు నీసు వాసన అనేదే ఉండదన్నమాట. కూర చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు కొత్తిమీర ఫ్లేవరే సరిపోద్ది అనమాట కూరకి. చూసారా ఎంత బాగుందో చూడడానికి. అంతేనండి, ఒక్క నిమిషం పాటు జస్ట్ అలా ఉడికితే సరిపోతుంది. ఒక్క మట్ట తగిలితే సరిపోతుంది అనమాట. ఆయిల్ అంతా పైకి తేలిందంటే కూర రెడీ అయిపోయినట్టే. టేస్ట్ చూసేద్దాం. ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసేసాను. కూర రెడీ అయిపోయిందండి. ఇదిగోండి పచ్చిరొయ్యలు, కోడిగుడ్లు, జీడిపప్పు కూర. అద్భుతమైన కూర అనమాట ఈరోజు. చాలా రుచిగా ఉంటుంది. ఓకేనండి, చేసే విధానం చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేద్దరు కానీ చాలా రుచిగా ఉంటుంది. మేము టేస్ట్ కూడా చూస్తాంలేండి. మా అమ్మాయికి ఒక బాక్స్లోకి తీసేసిన తర్వాత టేస్ట్ చూసి చెప్తాం. ఓకేనండి, కాకపోతే కొంచెం చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత టేస్ట్ చూద్దాం. బ్రౌన్ రైస్ ఇదిగోండి, మా పెద్దమ్మాయి వాళ్ళకి పంపించడం కోసం ఈ బాక్సులు కూర తీసాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడు మీరు టేస్ట్ చేసి చెప్పాలి కూర ఎలా ఉందో.
ఇంకా నువ్వు వండిందని తెలియలేదు కదా.
ఇక గుడ్డు టేస్ట్ చేసి చెప్పండి.
ఉమా చేస్తుంది, ఒక పక్కన చినుకులు పడుతున్నాయి.
చినుకులు పడుతున్నాయి. ఏంటో ఈ వాతావరణం ఏం అర్థం కావట్లేదు.
బాగుంది పచ్చిరొయ్య.
అంతే మీడియం సైజు కదండి, చిన్నవి కాదు పెద్దవి కాదు, మీడియం సైజు రొయ్యలు. బాగున్నాయి. ఉప్పు కారం సరిపోయిందండి.
ఫ్లేవర్ ఉంది. అది నువ్వు నూనె అయిపోతే
నూనెలో కాదు, ఉడకబెడతారు ఫస్ట్. ఉడకబెడితే ఆ ఫ్లేవర్ ఉండదు, పచ్చిరొయ్యల ఫ్లేవర్ ఉండదు. ఏదో వేసుకున్నామా అన్నట్టుగా ఉంటుంది ఉడకబెట్టి కూర చేస్తే.
బాగుంది.
బాగుందా? ఉప్పు సరిపోయిందా?
ఉప్పు పప్పు అన్ని బాగా సరిపోయాయి. అక్కడక్కడ జీడిపప్పు తగులుతుంటే మంచి టేస్ట్ వచ్చింది.
సింపుల్ అనమాట, సింపుల్ కర్రీ. ఇదిగోండి, కొంచెం చల్లారిన తర్వాత మూత పెడదామని మూత తీసించా.
జీడిపప్పు ఫ్లేవర్ కూడా.
బద్ద ముక్కలా ఉన్నాయండి జీడిపప్పు కదా, అంటే బద్దలే ఉన్నాయి ఎక్కువగానే, అక్కడక్కడ ముక్కలు ఉన్నాయి. మా పెద్దమ్మాయి ఎప్పుడు వచ్చినా ఈ కర్రీ కంపల్సరీ చేయమంటది.
ఇష్టం. నేను ఎక్కువ వండుకోరు అత్తలు పచ్చిగా.
ఎగ్స్ అవి ఎక్కువ వేసుకుంటే ఒక రకమైన టేస్ట్ కదా.
గట్టి చాలా టేస్ట్ వస్తుంది మామూలు దానికంటే.
ఓకే అండి, ఈ విధంగా ట్రై చేయండి, బాగుంటుంది. చాలామందికి తెలుసులేండి ఈ కర్రీ, తెలియక ఏమీ కాదు కానీ చాలామంది చేసుకుంటారు. గోదావరి వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు అన్నమాట ఈ కర్రీ. పచ్చిరొయ్యలు ఎక్కువ దొరుకుతాయి కదండి అక్కడ కదా మన సైడ్.
మన సైడ్ బాగా దొరుకుతాయి.
అంటే చిన్న చిన్న రొయ్యలు వేసుకుని చేసుకునే వాళ్ళం మేము, లేత రొయ్యలు.
ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏజ్ 25, 20-25 మధ్యన ఉన్న వాళ్ళందరికీ అంతగా తెలియ వంటలు అందరూ చదువుకున్నారు కదా పిల్లలు, చదువుతోటి అయిపోతుంది వాళ్ళకి.
అవును
అటువంటి వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుందని చేసావు.
అవును అవును.
చాలామంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదండి, అటువంటి వాళ్ళకి, బ్యాచిలర్స్కి కొంతమందికి ఈ టైపు వంటలు తెలీదు. వాళ్ళ పాపం చదువుకోవడానికే టైం సరిపోదు, జాబులకి వెళ్ళే వాళ్ళకి టైం సరిపోదు. ఇంక ఇటువంటి ఏం చేసుకుంటారు, ఎప్పుడన్నా సరదాగా చేసుకోవాలనిపించినప్పుడు చూసి కూడా నేర్చుకుంటారు కదా, అందుకని చేశాను అనమాట ఈ రెసిపీ.
మంచి చికెన్ మటన్ కంటే మంచి పౌష్టికమైన ఆహారం ఇది. మంచి క్యాలరీస్ ఉన్నాయి, ప్రోటీన్ ఉంటుంది, ఎగ్, జీడిపప్పు చాలా మంచిది.
అవును, నోటికి రుచిగా ఉంటుంది, మంచి ప్రోటీన్ కూడా ఉంటుంది.
ప్రోటీన్ మంచి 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 కర్రీ ఇది.
అవును, ఇంకా గుడ్డేసుకోండి కదా.
బాగుందా?
బాగుంటుంది పచ్చిరొయ్యలు, బాగోకపోవడం ఏంటి. ఓకే అండి, బాగా కుదిరింది కర్రీ అయితేని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.